పాడి మీ నామాన్ని స్తుతిస్తూ వచ్చాం. కీర్తనల గ్రంథంలో నుండి కొద్ది నిమిషాలు ఆరాధన నిమిత్తం కొన్ని విషయాలు మేము నేర్చుకుంటూ సహాయం చేయమని, బలపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆరాధన కొరకై నూట ముప్పై ఆరవ కీర్తన చదువుకున్నాం. దేవుణ్ణి ఆరాధించడము గొప్ప భాగ్యం. దేవుణ్ణి మహిమపరిచే ఆ గొప్ప అవకాశాన్ని దేవుడు మనకిచ్చారు. కనుక ఈ నూట ముప్పై ఆరవ కీర్తనలో ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. ప్రతి వచనముకు ఆయన కృప అనే పదము మనం చూస్తూ వచ్చాం. దేవుడు ఏం చేశారో అవి కూడా మనము లేఖనాల్లో చూస్తూ వచ్చాం. సరే, ఇరవై ఆరు వచనాలు రెండు విషయాలు మేము ముందుంచాలి. తదుపరి ఆయన ఎలాగ ఆరాధించారో ఆ మాటలు మనము పరిశుద్ధ గ్రంథముల నుండి మనము నేర్చుకుందాము. ఒకటి నుండి పద్నాలుగు వచనాల వరకు ఆయన ఆశ్చర్య కార్యాల గురించి రాయబడ్డది. ఒకటి నుండి పద్నాలుగు వచనం వరకు ఆయన ఆశ్చర్య కార్యాలు. పదిహేను వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు ఆయన పరాక్రమ క్రియలు. ఈ రెండు విషయాల గురించి ఇరవై ఆరు వచనాల్లో మనం చూస్తాం. ఆశ్చర్య కార్యాలు, పరాక్రమ క్రియలు. ఈ ముప్పై నూట ముప్పై ఆరవ కీర్తనలో ఆరాధించడానికి, ప్రభుని మనం మహిమపరచడానికి చాలా విషయాలు ఈ వచనాల్లో మనము చూస్తాం. కాబట్టి మనము దేవుణ్ణి ఆరాధించాలి, మన ద్వారా దేవునికి మహిమ వెళ్ళాలి, ఆయన మహిమ పొందాలని కోరుకునే సర్వాధికారి అయిన దేవుడు అంటూ ఆయన ఎంత గొప్ప దేవుడు, ఎలాంటి వ్యక్తి అని అంటే ఆయన దయాళుడు, మన పట్ల దయ చూపించే దయగలిగిన దేవుడు అని మనము దయామయుడు అని మనం చెప్పుకోగలం. ఆయన దయ దయాలత్వం కలిగినట్టు వాడు కాబట్టి, దయ మన పైన చూపిస్తున్నాడు కాబట్టి అనుదినము, ప్రతిదినము, లేకపోతే ప్రతి నెల మనము క్షేమంగా, ఆరోగ్యకరంగా, మనము సంతోషంగా ఉండగలుగుతున్నాం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ మన మీద లేకపోతే ఒక క్షణమైనా మనమేమి అవుదమో అని ఒక భక్తుడు పాటలో చెప్తాడు. కాబట్టి నిజమే, ఆయన దయ, ఆయన కృప మన పైన లేకపోతే ఏది మనము చేయలేము, ఒక అడుగు కూడా ముందుకి వేయలేము. ఆయన ప్రతి విషయంలో ఆయన దయ చూపిస్తున్నాడు, ప్రతి సందర్భంలో ఆయన కృప చూపిస్తున్నాడు. అంత గొప్ప దయగలిగిన దేవుడికి, కృప కలిగిన దేవునికి మనం ఎలా ఆరాధిస్తే ఆయన మహిమపరచగలము, ఏ రీతిగా అయితే ఆయన ఘనపరచగలం, ఏ రీతిగా మనము మహిమపరిస్తే ఆయన మహిమపరచబడతారు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు కోరుకుంటాడు, నీవు నేను స్తుతిస్తే ఆయన చాలా ఇష్టపడే గొప్ప దేవుడు. కాబట్టి ప్రతి ఆదివారం దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం. అందుకే ఈ నూట ముప్పై కీర్తనలో ఈ విధంగా చెప్తా వస్తున్నాం. ఆయన దయాళుడు అనే పదము చూస్తాము, ఆయన కృప నిత్యముండును అనే పదాన్ని చూస్తూ వస్తాం. నిజమే, ఈ రెండు మన జీవితంలో లేకపోతే మన జీవితంలో ఏ ఆశీర్వాదము మనము పొందనే పొందలేము. ఏ రోజు సంతోషంగా ఉండలేము, ఏ రోజు ఆరోగ్యంగా ఉండలేమేమో. మన జీవితంలో ఈ రెండు ఉన్నాయి కాబట్టే ప్రతిదినము మనము బాగున్నాము అనడానికి కొన్ని కీర్తనల్లో చక్కగా ఆయన దయాళుడని రాయబడ్డాయి. కొన్ని వచనాలు నేను చూపిస్తాను, చదవవసరం లేదు. కానీ వందో కీర్తన ఐదో వచనంలో ఆయన దయాళుడు అనే పదము రాస్తాడు. ఆ తర్వాత నూట ఆరవ కీర్తన ఒకటో వచనంలో ఆయన యెహోవా దయాళుడు అని రాస్తాడు. తర్వాత నూట ఏడవ కీర్తన ఒకటో వచనంలో యెహోవా దయాళుడు అని రాస్తాడు. నూట పద్దెనిమిదవ కీర్తన ఒకటో వచనంలోను ఇరవై తొమ్మిదవ వచనంలోను యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము లేక నిత్యము ఎవరిపైన ఉంది? మన పైన ఉంది. నా మట్టుకు నేను నా పైన ఉంది, మీ మట్టుకు మీరు మీ పైన ఉందని చెప్పాలి. అవును, ప్రతిరోజు ఆయన దయ, ప్రతిరోజు ఆయన కృప మన ఇంటిలో మన పైన ఉంది కాబట్టే ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా, ఏ పరిస్థితుల సందర్భాలు ఎలా వచ్చినా మనం ఇంకా క్షేమంగా సజీవంగానే ఉంటూనే ఉన్నాం. కనుక ఇది దేవుని మహా కృప. అందుకు దేవుణ్ణి మనము స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఆరాధించడానికి దేవుడు ఎంత గొప్ప కృప చూపించారయ్యానంటే కలువరి సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు అర్పించి మన పాపముల నుండి మన శాపముల నుండి విడిపించి, అంతేకాదు ఎన్నో ఉపకారాలు దేవుడు మన జీవితంలో అనుగ్రహించి సంతోషంగాను కుటుంబాలతో ఆనందంగా ఉండే గడిపే ఆ సమయాలు దేవుడు ఇస్తున్నాడు అంటే మనం ఎంత దేవుణ్ణి స్తుతించినా ఇంకా ఆయన రుణం తీర్చక ఉందము. ఎందుకంటే మన జీవిత కాలమంతా ఆయన స్తుతించాలి, మనము బ్రతుకు కాలమంతా కూడా ఆయన మహిమ పరుస్తూనే ఉండాలి. అంత గొప్ప దేవుడు, ఆయన ఒక్కడే పూజ అర్హుడు, ఆయన ఒక్కడే స్తుతులకు పాత్రుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్న మనము కొంతమంది ఎలా దేవుణ్ణి ఆరాధించారో చూద్దాం. మనము కూడా దేవుణ్ణి ఆరాధించడానికి ప్రోత్సాహపడదాం. ఏంటి, పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం రండి. రెండవ దినవృత్తాంతాలు రెండవ దినవృత్తాంతములు ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక చక్కటి మాట మనం చూస్తే, లేదా రాస్తారా, చదువుతారా?
వారితో కూడా బూరలు ఊదు యాజకులు నూట ఇరవై మంది నిలిచిరి.
ఐదు పదమూడు చదువుతూ వస్తున్నారు. చదవండి.
బూరలు ఊదువారు పాట పాఠకులను ఏకస్వరంతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలు ఆ బోరతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రం చేసిరి.
ఆ వచనములో మనము చదువుకున్న మాట నూట ఇరవై మంది యాజకులు. ఎట్లాగున్నది అక్కడ సందర్భము వచనాలనంటే, బోరలు ఊదువారు పాటలు పాడువారు ఏకస్వరముతో. ఎవరు? బోరలు ఊదువారు, పాటలు పాడువారు. మన పాట ఒకటి, వాయిద్యం ఒకటి అయితే అక్కడ అందమేమీ ఉండదు. కానీ ఇక్కడ వాద్యము స్వరాలు ఎలా ఉన్నాయి? ఏకముగా ఒకేలాగా ఉన్నాయి. అది వినటానికి చూడ్డానికి కూడా ఎలా ఉంటుంది? అందముగా ఉంటుంది. అంతేకాదు, ఏక స్వరముతో ఏం చెప్తున్నారనంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేశారు కదా, అదే రాయబడిందేమో. ఏకస్వరముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి గానము చేశారని చెబుతూ తర్వాత అంటాడు కదా, అందరూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండునని స్తోత్రములు చేసిరి. చూసారా, ఇక్కడ అందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించాలి. వ్యక్తిగత ఆరాధన వేరు, అందరూ కలిసి చేసే ఆరాధన వేరు. కాబట్టి ఇక్కడ మనం అందరము కలిసి చేసే ఆరాధన అందరము ఒకలాగినే స్వరం ఎత్తాలి. అప్పుడు వినటానికి చూడడానికి చాలా చక్కగా కనిపిస్తుంది, దేవునికి కూడా మహిమ వస్తుంది. కాబట్టి భేదాభిప్రాయాలు లేకుండా చక్కని విశ్వాసంతో పాడితే ఏకస్వరం వస్తుంది, లేకపోతే ఏకకంఠం రానే రాదేమో బహుశా. కాబట్టి ఏకస్వరం ఎత్తి ఇక్కడ ఈ నూట ఇరవై మంది పరిశుద్ధ స్థలంలో నిలబడి బోరలు ఊదేవారు ఊదుతున్నారు, పాటలు పాడేవారు పాడుతున్నారు. వారందరూ చేసే పని ఏకస్వరముతో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. మనమందరం కూడా క్రీస్తులో ఐక్యత కలిగి ఉండాలి. ఒకే స్వరము ఒకేలాగా పాడి దేవుని మహిమపరుస్తూ కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేకాదు, ఆయన దయాళుడు మన జీవితంలో, ఆయన కృప చూపించేవాడు మన జీవితంలోని స్వరమెత్తి నిరంతరము ఆయనకి స్తోత్రములు ఏం చేయాలి? చెల్లించు. అలాగ మనం చేసినప్పుడు అక్కడ దేవునికి మహిమ మహిమ. అవును, సిలువలో నీ కొరకు నా కొరకు, ఆయన ఒక్కరి కొరకు కాదు, అందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. నీవు తన తన రక్తంలో కడగబడ్డావు, నేను తన రక్తంలో కడగబడ్డాం. కాబట్టి మనమందరము క్రీస్తు బిడ్డలం, దేవుని పిల్లలం. కాబట్టి మనము దేవుణ్ణి ఆరాధించడానికి మనము ఒకరికి ఒకరము పురికొల్పుకోవాలి, ఒకరికి ఒకరు స్వరమెత్తి దేవుని మహిమ పరచాలి. అది ఇక్కడ చెప్తా వస్తాడు. ఆ విధంగా దేవుణ్ణి స్తుతించాలి. ఇంకా మీకు చూపిస్తాను ప్రజలు ఎలా స్తుతిస్తూ వచ్చారో. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని ప్రజలు ఇక్కడ ఎలాగ దేవుణ్ణి స్తుతిస్తున్నారో మనం చూద్దాము.
అగ్ని యెహోవా తేజస్సు
అగ్ని యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగిరాగా చూచి ఇశ్రాయేలందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండునని చెప్పి ఆయనను ఏం చేశారు?
మందిరం మీద చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం యెహోవా దయ ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధ
ఆరాధించారనే మా పదం అక్కడ మనం చూస్తున్నాం. దేవుని తేజస్సు మందిరం మీదకి దిగడము వారు చూశారు. అమ్మో, దేవుని సన్నిధి మన మధ్యనున్నది, దేవుడు మన మధ్య ఉన్నాడు అని వారందరూ ప్రజలందరూ ఏం ఏం చేశారని రాయబడ్డది? సాష్టాంగ నమస్కారము చేసి ఏమన్నారో తెలుసా? యెహోవా దయాళుడు, ఆయన కృప మన మధ్య ఉన్నది అని చెప్పి దేవుణ్ణి ఆరాధించారు. అవును, ఒకరోజు నూతనంగా చూడగలుగుతున్నామంటే దేవుడి మహాకృప. మరి ఆరాధించకుండా ఎక్కడికి పారిపోతాము? ఆరాధించకుండా ఎందుకు కాముగుంటాము? ఎందుకు దేవుని గురించి ఆయన చేసిన కార్యాలు చెప్పకుండా అలాగనే ఉంటాము? దేవుడు ఎన్నో కార్య ఆయన కృప చూపిస్తున్నాడే, ఆయన దయ చూపిస్తున్నాడే, మనము సంతోషంగా ఉండగలుగుతున్నామే, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నామే. వారం వారము నెల నెల వెంబడి మనం చూస్తున్న మనము చూస్తున్నాము, మనం వెళ్తున్నాం, జరుగుతుంది అని అంటే అమ్మ అది ఆగిపోయిందని చూడము. కాబట్టి అది దేవుని మహా కృపే. కాబట్టి ఆయన దయ కృప మన మీద ఉంది కాబట్టి మరొక నెలలోకి వచ్చాం. ఏ నెలలోకి వచ్చాం? జూన్ ఆరో నెలలోకి వచ్చాం. సంవత్సరానికి పన్నెండు నెలల్లో ఐదు నెలలు గతించిపోయాయి. ఆరో నెలలకు మనము ప్రవేశించాం. మన బలము కాదు, మన జ్ఞానము కాదు, మన శక్తి కాదు, మన బుద్ధి కాదు. దేవుడు కేవలం నిన్ను ప్రేమించి ఆయన దయ ఆయన కృప చూపిస్తున్నారు కనుకనే మరొక నెలలో ప్రవేశించాం. మరొక నూతన దినంలో మనము ఆరాధించడానికి ఉన్నాం. మనకంటే గనులున్నారు, మనకంటే డబ్బు కలిగిన వారు ఉన్నారు. బహుశా ఇలాంటి దినం చూసి దేవునితో సంతోషించి ఆరాధించుకునే భాగ్యము లేని వారు చాలామంది ఉంటున్నారు. చాలామంది సజీవంగా ఉన్నా సరే దేవుని దగ్గరకు వచ్చి ఆరాధించలేని వారు ఉంటున్నారు. చాలామంది అనే అనేకమైన సంకటముల చేత అంటే అనారోగ్య పాలైపోయి దేవుని దగ్గరకు వచ్చి ఆరాధించలేకపోయిన వారు చాలామంది ఉంటున్నారు. నువ్వు నేను ఆరోగ్యంతో ఉన్నామంటే, నువ్వు నేను బాగున్నామనంటే దేవుని కృప కాదా? మరి ఆయన ఇంకెంతగా మనం ఆరాధించాలి? అక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తూ యెహోవా దయాళుడు, ఆయన కృప మన మధ్య ఉందని చెబుతూ ఆయన ఆరాధించారనే పదాలు అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూద్దామా రండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాల్లో ఒక చక్కటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన స్తుతించండి, దేవా మా రక్షక మమ్మల్ని రక్షించుము, చేర్చుకొనుము, మేము మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం, ఆయన స్తుతించుడి. దేవా మా రక్షక, మమ్మల్ని రక్షించుము, మమ్మల్ని చేర్చుకొనుము. మేము మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లి స్తుతించుచు అతిశయించినట్లు
నిన్ను స్తుతించుచు అతిశయించినట్లు అన్యజనుల నుండి మమ్మలను విడిపింపము అని ఆయన బ్రతిమాలుకొని యెహోవాను స్తుతించే పదాలు అక్కడ మనము చూస్తా ఉన్నాం.
అన్యజనుల వశములో విడిపింపుము అని ఆయన బతిమాలుకొనుడి.
అన్యజనుల నుండి మమ్మల్ని విడిపించము అని బ్రతిమాలుకొని మేము సంతోషించి నిన్ను స్తుతించినట్లు యెహోవా దయాళుడా అనే పదాలు అక్కడ మనము చూస్తా వస్తున్నాం. ఆయన ఆశపు వంశస్థు ఆశ వంశస్థులు, తర్వాత లేవీలు, వీరు మాట్లాడుతున్న మాటలు మనం చూస్తున్నాం. దేవుణ్ణి ఏ విధంగా స్తుతిస్తున్నారో, ఏ విధంగా దేవుని. ఇంకొక మాట చూపిస్తాను చూడండి. ఎజ్రా గ్రంథం ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, ఎజ్రా మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, వంతు చప్పున కూడి దేవుడు దయాళుడు, ఇశ్రాయేలు విషయమై ఆయన కృప నిరంతరము నిలిచినని వారు పాడుచు యెహోవాను స్తుతించారు.
మీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించుడి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట
మరియు మందిరం యొక్క పునాది వేయుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు ఏం చేశారు?
జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రం చేసి.
స్తోత్రము చేశారు. వారు పాడుచు యెహోవాను స్తుతించారు. జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేశారు. ఎప్పుడు ఇది జరిగింది అని అంటే మందిరము పునాది వేసినప్పుడు. ఇశ్రాయేలు పట్ల దేవుని కృప ఉన్నది, దేవుడు దయ చూపిస్తున్నాడు, ఆయన దయాళుడుగానే ఉన్నాడు అని ఎరిగి వారందరూ చేస్తున్న మాటలు అక్కడ చూస్తున్నారు. దేవుణ్ణి స్తుతిస్తున్నారు. దేవుని కృప నీ మీద లేదా? దేవుని దయ నీ పట్ల లేదా? మరి ఎందుకు దేవుణ్ణి మనము ఆరాధించడానికి ఇంకా దూరముగా ఉంటాం? ఎందుకు దూరముగా ఉంటాం? ఎందుకు దేవుణ్ణి ఆరాధించలేని స్థితిలో ఉంటాం? అన్యజనుల వశంలో నుండి మమ్మల్ని విడిపించమని మాటలు అక్కడ చూస్తా వస్తున్నాం. కాబట్టి ఆ విధంగా దేవుణ్ణి స్తుతించారు. దేవుడు దయాళుడు, ఆయన కృప, ఈ రెండు పదాలు బట్టే చెప్తున్నాను. కాబట్టి ఆ ఇరవై ఆరు వచనాల్లో కూడా దేవుడు దయాళుడు, ఆ తర్వాత ఆయన కృప, ఆయన కృప నిరంతరము ఉండునని పదాలు చదువుతూ వచ్చాను. నిజమే, ఆయన దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు అనే పదాలు చూస్తాను. ఇప్పుడు పౌలు ఏమంటున్నాడో ఒక మాట చూద్దాం. పౌలు, అపోసరైన పౌలు అంటున్న మాట మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో పౌలు చాలా చక్కగా మాట్లాడుతున్న మాట, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించుచున్నాను.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవుడు మీ పట్ల కృప చూపిస్తున్నాడు. మీరు దేవుని కృపలో వర్ధిల్లుతున్నారు, దేవుని కృపలో వర్ధిల్లుతున్నారు, ఎదుగుతూ వస్తున్నారు, ఫలిస్తూ వస్తున్నారు. దేవుని కృపలో అన్నీ మీరు సంపాదించుకోగలుగుతున్నారు. దేవుని కృపలో మీరు బాగుంటున్నారు, సంతోషంగా ఉండగలుగుతున్నారు, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. దేవుని కృప మీ అందున్నదని చూచి నేను చాలా సంతోషించి నా దేవునికి ఏం చేస్తున్నాను?
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును, దేవుని కృప, దేవుని దయ లేకపోతే ఒక్క అడుగు కూడా మనం వేయలేం, ఒక రోజు కూడా చూడలేం, ఏది మనం జీవితంలో సంపాదించుకోలేం, ఏది మన జీవితంలోకి తెచ్చుకోలేం. కాబట్టి దేవుడు ఎంత దయగలిగిన వాడో మనం చూస్తున్నాం, దేవుడు ఎంత కృప కలిగిన వాడో ఇక్కడ మనం చూస్తున్నాం. మన జీవితంలో ఆయన దయాళుడు ఉన్నాడు, మన జీవితంలో ఆయన కృపామయుడిగా ఉన్నాడు. కనుకనే ఇంకా మనము లోకంలో ఎలాగున్నా సరే ఆయన కృప మన పట్ల ఉంది కాబట్టి మనం ఇంకా కనికరింపబడుతున్నాం, మనం ఇంకా దయ చూపించబడుతున్నాం. ఆయన దయ, ఆయన కృప మన మీద లేకపోతే ఆయన ఉగ్రతకు మనం పాత్రలం అవుతాం. ఆయన ఉగ్రత మన మీద ఉంటే మనము మరొక దినం మరొక దినం ఎలా ఉంటామో మనకి తెలియదు. నువ్వు లోకంలో ఎలా జీవిస్తున్నా సరే, లోకంలో ఎలా తప్పడు అడుగులేస్తున్నా సరే, ఏ విధంగా బ్రతుకుతున్నా సరే, దేవుడు ఇంకా కృప చూపిస్తున్నాడనంటే ఆయన కృప నువ్వేదో చులకనగా తీసుకుంటే అలా తీసుకోకూడదు. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత కృప చూపిస్తున్నాడో ఎరిగితే ఆయనకు నువ్వేం చెల్లించకుండా ఉండలేవు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేవు. మానవు ఖచ్చితంగా చేస్తావు. నేను ఎలాగున్నా సరే బాగున్నాను కదా, ఎలా బ్రతికిసినా, ఎలా నడుచుకున్నా, నేను అంతా బాగున్నాను, నవ్వుతున్నాను, బ్రతుకుతున్నాను అని అనుకుంటే, దేవుని కృప ఇంకా నువ్వు తక్కువ చేసి అనుకుంటే, దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత దయ చూపిస్తున్నాడో, ఎంత కృప చూపిస్తున్నాడో అది అర్థం కాకపోతే మనము మరొక దినం మరొక దినం సంతోషించలేమేమో. కాబట్టి ఇంకా దేవుడు దయ చూపిస్తున్నాడు అంటే ఆయన కృప. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీ పత్రిక, ఎఫెసీ పత్రిక ప్రియులారా మొదటి అధ్యాయం పదహారవ వచనంలో, మొదటి అధ్యాయం పదహారవ వచనంలో,
మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞత.
మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్న. మీ విషయమై మానక దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను కనుకనే ఇంకా దేవుడు తన కృప మన పైన చూపిస్తూ ఉన్నాడు. మానక మానక మనము దేవునికి చెల్లిస్తున్నాం. అందుకు నూట ముప్పై ఒక్క కీర్తనలో మొదటి వచనంలో ఏమన్నాడు ఆయన? యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరం ఉండును. దేవదేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవును, అంత గొప్ప దేవుడు మనం కీర్తించాలి, మహిమపరచాలి. యాజకులు దేవుని స్తుతించారు, దేవుని స్తుతిస్తూ వచ్చారు. పౌలు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. నీవు నేను రండి, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. తలలు వంచుదాం, కండ్లు మూద్దాం, దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడదాం.